కిరాయి కొత్త, కిరాయి కొత్త, పెళ్ళంగా కిరాయి కొత్త, పెళ్ళంగా కిరాయి కొత్త. రోజుకైతే 2000, పూటకైతే 1000, పూటకైతే 1000.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
వీడెవడో ఫోన్ చేస్తాను. హలో, ఏంది 500? ఎచ్చి నేను రాను, ముందే చెప్తానా, 1000 రూపాయల కంటే తగ్గేదే లేదు. ఆ మంచిది, ఏ పెట్టాయిరా.
అవునా, నిజమా?
కిరాయి కొత్త, కిరాయి కొత్త.
వచ్చిందండి వయ్యారి.
ఛీ, పెళ్ళంగా వచ్చి ఎంత మంచిగా యాక్టింగ్ చేస్తా, ఏమన్నా రెమ్యూనరేషన్ 1000 రూపాయలు పైన ఉంటుంది, గింత అడుగుతారు నన్ను.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
అరే ఊకే గెట్ టుగెదర్ పార్టీ అంటావు, ఎవడతారా? మన క్లాస్ అమ్మాయిలు ఇప్పటికే ఆంటీలు అమ్మమ్మలే ఎక్కడో మూల కూర్చొని ఉన్నారా, వాళ్ళంతా ఎవరు వస్తారా? వస్తే మన నలుగురు ఉన్నాం, లేకపోతే మొగోళ్ళు ఎవరో ఒకరు వెళ్తారు. అంతేగాని గెట్ టుగెదర్ పార్టీ ఎట్లయితుందిరా? ఇంకా ముసలమ్మల్ని పట్టుకొని ఏం చేసుకుంటారో నువ్వు? గెట్ టుగెదర్ పార్టీ లేదు ఏం లేదు, మన నలుగురు ఉన్నాం కదా, మన బారువు పోయినా కదా, మళ్ళీ గట్ల బారువు పోయి పార్టీ చేసుకుంటాం.
మరి బార్కి ఎందుకురా, మీ ఇంటికి పోదాం రాదు. అరే నువ్వు పెళ్ళైన, ఇప్పుడు నీ పెళ్ళైంది కారా, నాకు ఇప్పుడు మీ బలం చూపెట్టినవారా మాకు? పెళ్ళైన కానీ ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చినవారా మేము? అరే మీ ఇంటికి ఇద్దాం పార్టీ.
అరే మా ఇంటికాడ వద్దురా, మంచి బాగా
ఏ ఊకోరా, ఎడ కలుసు లేదు, మీ ఇంటికనే కలుద్దాం, ఏమంటారు? అరే
మీ ఇంటికాడ కలిస్తే మన పిల్లలు అందరూ ఒక్కటవుతారు, వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటారు, ఫ్యామిలీ లెక్క ఉండొచ్చు.
కరెక్టే గానీ మా పిల్లం ఎవరితో చక్కగా మాట్లాడదురా.
ఏం కాదురా, అమ్మాయిలు అమ్మాయిలు కలుస్తారు.
అరే నా పిల్లం ఫ్రీగా ఉంటదిరా, కలుపుకపోతుంది కలుపుకపోతుంది
కలుపుకోపోతుంది కానీ నా పిల్లమే కొంచెం తేడారా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు ఎందుకని.
ఏ ఇబ్బంది ఏం లేదురా. అరే మీ ఇంటికాడ ఫిక్స్, మీ ఇంటికాడనే పార్టీ.
వద్దురా, నేను చెప్పేది వినండి రా,
అరే అరే విజయ్ అది ఫిక్స్ రా, ఒట్టురా మీ ఇంటికాడనే. అరే ఒట్టే.
అరే నీ పెళ్ళం పని చేయకపోతే మా పిల్లలు చేసి పెడతారు మీరా.
అరే ఇది ఖచ్చితంగా ఓకేరా, మీ ఇంటికాడనే, మీ ఇంటికాడనే పార్టీ ఫిక్స్ రా, ఫిక్స్ రా. అరే గంతే, అరే గంతేరా.
ఇప్పుడు ఏం చేయాలి? నాకేమో ఇంత ఏజ్ వచ్చినా పెళ్లి కాలేదు, పిల్లకేమో నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పిన. అక్కడెక్కడో ఊళ్ళో ఉంటా కదా, అంతా కవర్ చేయొచ్చు అనుకుంటా. ఇట్లా ఇరుక్కుపోయినా ఏంట్రా?
పెళ్ళంగా కిరాయి కొత్త.
ఏంది ఈ ఊళ్ళో ఇలాంటి ఐడియా కూడా వచ్చిందా? ఇదేదో ఐడియా మనకు పనికొచ్చేటట్టుంది. దీన్ని ఎలాగైనా సెట్ చేసి ఈ 2 రోజులు పబ్బం గడిపేద్దాం, పోదాం. ఏ అమ్మాయి, అమ్మాయి, ఓ అమ్మాయి, అమ్మాయి, ఓ అమ్మాయి, అమ్మాయి, ఓ అమ్మాయి.
అయ్యో ఇంతకన్నా ఎందుకు ఉరుకుతారు? ఈ వయసులో ఇట్లా ఉరకొద్దు తెలుసా?
నీ గురించే.
అయ్యో నా గురించా? ఎందుకు అంకుల్ హార్ట్ అటాక్ ఇట్లా వస్తుందా? బీపీ పెరిగిందా, షుగర్ పెరిగిందా? అంబులెన్స్ ఫోన్ చేస్తా.
నువ్వు ఊరుకోమా.
ఏహే, అవన్నీ కాదు, నువ్వేదో కిరాయికి వస్తాను అనుకుంటూ పోతాను కదా, దాని గురించి మాట్లాడదామని.
ఓహో, మీ కొడుకు అంకుల్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నా కొడుక్కి కాదు, నాకే. నాకు ఇంకా పెళ్ళే కాలేదు, నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
అసలు మీరు ఇప్పటిదాకా బ్యాచిలర్ గా ఉన్నారంటే నాకే నమ్మకం కుదరట్లేదు.
మీలాంటి ముసలోళ్ళకి నేను రావాలి పెళ్ళంగా యాక్ట్ చేయడానికి? ఇంత అందంగా ఉంటే.
కొడితే మూతి వలుగుతుంది. అడుక్కుతేనే మొఖం దానా, అడుక్కుతేనే మొఖం దానా. నువ్వేమైనా పెద్ద వయసుకున్నావు అనుకుంటానా, పడుచు పిల్ల అనుకుంటావా?
మరి పడుచు పిల్లని కానీ ఇంత అందంగా ఉన్నా కదా, మీరు అట్లా అనడం పద్ధతి కాదు అంకుల్.
ఇదంతా కాదు, నాకు పెళ్ళంగా వస్తావా రావా? నాకు పెళ్ళంగా వస్తావా రావా?
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఎంత ఇస్తారు?
ఏం లొల్లి పెట్టకు, 5,000 ఇత్తా, 5,000 ఇత్తా. ఈ రోజంతా నేను చెప్పింది వినాలి, నాకు పెళ్ళంగా ఉండాలి, అంతే.
5,000?
ఆ.
ఇంత అందమైన ముఖానికి 5,000? ఇంత అందమైన ముఖానికి 5,000?
పిచ్చండి ఇది.
ఏంది ఏం ఆలోచిస్తాను, వస్తావా రావా?
ఏం లేదు, ఏం లేదు, వస్తా వస్తా.
నడు రా, నడు రా.
ఎంజాయ్.
ఛీ, ఈ బాడుకోలేమో మా ఇంటికాడ పార్టీ అని చెప్పిళ్ళు, వద్దర బార్లో చేసుకుందామంటే ఏం లేదు, నాకు లేని ఫోన్ టెన్షన్ పెట్టిల్లు. దీన్నేమో కిరాయికి తీసుకొచ్చిన, ఇదేం చెప్తుందో ఏమో. ఏం చెప్తుంది ఇది? చైత్ర, వస్తే చైత్ర, చెవులలో సీసం పోసుకున్నావానే?
ఏయ్, ఏంద్రా పాడుకోవు, ఏంద్రా పాడుకోవు, వేగి అని మాట్లాడతాను, లుంగి బలగడట్టు కొడతా అనుకుంటాను, లుంగి బలగడట్టు కొడతా అనుకుంటాను.
అంటే అది
అది కాదు మేడం, మీరు నా ఒక్కరోజు పెళ్ళాం కదా, నా పెళ్ళాం ఉంటే ఇట్లా గ్రిప్పులో పెట్టుకుందాం అనుకుంటానా, అందుకోసం అట్లా చేశా.
పెద్ద ప్లానింగే.
మంచిగా ఉండు మరి, జాగ్రత్త.
సరే మేడం, సరే.
ఎంత పిలిచినా చెప్పు.
కొన్ని మంచినీళ్ళు తెస్తామని.
అయ్యో, నీకు అన్ని తెచ్చి పెట్టాలి.
ఈ అమ్మ, దీనికి పైసలు ఇవ్వాలి, దీంతోనే మాట్లాడాలి, అంతా నా కర్మ.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అయినా ఇది ఇలా నా పెళ్ళాం కదా, ఏమన్నా ఎక్కువ కథలు పడితే ఊకుంటుందా? ఊకుంటుందా? ఎందుకైనా మంచిది, ట్రై చేద్దాం.
అసలుడే గాని మహానుభావుడు.
దొరికిందే ఛాన్స్.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా.
ఆగలేకపోతున్నాను సార్.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఇదిగోండి.
అబ్బా, నువ్వు మంచినీళ్ళు తెచ్చినా అమృతం లెక్కున్నది, అమృతం లెక్కున్నది.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అమృతం లెక్కున్నదట, అమృతం లెక్క.
కుట్టింది ఏందండి?
మండుతున్నట్టుంది.
నేను కిరాయికి వచ్చిన నీ పెళ్ళానికి యాక్టింగ్ చేస్తానికి. పిచ్చి పిచ్చి కథలు పడ్డాం అనుకో, గంట బలుగుద్ది, గంట బలుగుద్ది. అసలే నేను పిచ్చిదాన్ని, అర్థమైందా?
తెలుసులేరా.
బూరు మిఠాయి కూడా గంట కొట్టినట్టే కొట్టింది కదా, దీంతో జాగ్రత్తగా ఉండాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
రారా గజ్జుకుక్కద్దా.
మా ఫ్రెండ్ గాని ఇల్లు ఇదేనా?
అవునా?
విజయవాడ అనిల్ చిన్నప్పటి దోస్తుడు.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను. కూర్చోరా.
రండి రండి కూర్చోండి.
ఏమైందిరా, వాళ్ళు రాలేదా?
ఏమోరా ఇంకా రాలే కదా.
ఆ బాడగా రూపాయలు
అగో వస్తున్నారా?
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్ కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది.
అరే ఫ్యామిలీ పార్టీ అని చెప్పి ఒక్కలే ఒప్పుకొని వచ్చిలు, నీ పిల్ల మీదరా?
అరే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికన్నా ఫోన్ వస్తే అర్జెంట్ అయిపోయిందిరా, ఎంత చెప్పిన వినకుండా ఏం చేయాలరా?
అరే నీ పిల్ల మీదరా?
నా పిల్లం అంటే జ్వరం వచ్చింది, అది హాస్టల్లో జాయిన్ చేసి వచ్చాను.
నీ అవ్వ, మీ వల్ల నాకు 5000 బొక్క. నేను కూడా ఏదో చెప్పి తప్పించుకుంటా అయిపోయింది.
సరే సర్లే.
ఏంద్రా ఏమో అంటాను?
ఏం లేదురా, వీళ్ళ పిల్లలకి ఏదో ప్రాబ్లం అని చెప్తారు కదా, నా పిల్లం అయితే ఇంట్లోనే ఉన్నది, ఇప్పుడే పిలుతాగు. చైత్ర, బంగారం, బంగారం.
చిచ్చి
అరే నా పిల్ల మీద అడిగారు కదా, ఇదిగో నా బంగారం చైత్ర. చైత్ర
అగరబత్తి ఏం కాదు.
ఇగో వీడు నా ఫ్రెండ్ కార్తీక్, వీడు నా ఫ్రెండ్ రాకేష్, వీడు నా ఫ్రెండ్ సత్తి.
ఏమిటి పోజు?
మర్యాద.
ఏమిటి
రెస్పెక్టింగ్ అండి.
అరే నీ పెళ్ళ నీకు నమస్తే పెడుతుందిరా?
అదే లేదురా, మీ అందరు కొత్తగా వచ్చింది కదా, మీ అందరికి పెట్టి నాకు పెట్టకపోతే ఫీల్ అవుతానని తను నాకు కూడా నమస్తే పెడతాను, అంతే కదా? చెప్పవే మీ అన్నయ్యకి.
మిమ్మల్ని ఎక్కడో దగ్గర నుండి చూసా నేను.
అవునా?
నిన్నే, కానీ గుర్తుకత్తలేదు.
అయ్యో అన్నయ్య, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారు? నేను చిన్నప్పటి నుంచి మా ఆయనతోనే ఉన్నా, మా ఆయనతోనే ఉన్నా.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
చెల్లేందిరా చిన్నప్పటి నుంచి నీతోనే ఉన్నా అంటుంది.
అదేం లేదురా, ఈ అమ్మాయి నాకు వరుసకి మేనమామ బిడ్డ, మరదలైతది. మేమిద్దరం చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, ఒకే దగ్గర ఆడుకున్నాం, అట్లా చెప్తుంది అనమాట, అట్లా చెప్తుంది అనమాట.
I think వాటో what.
అంతే కదరా?
అంతే అన్నయ్య.
నాకేదో డౌట్ కొడుతుందిరా.
అరే ఇదంతా వదిలేరా, పార్టీకి వచ్చింది కదా, పార్టీ చేసుకోండి.
వదినే ఎంత?
నాదైతే 5000, నీదెంత? నీదెంత?
అరే ఏంద్రా చెల్లి 5000 అంటుంది?
ఏం లేదురా, మొన్ననే కావాలంటే కొత్త జుంకాలు తెప్పించిన, దానికి 5000 అయిందని చెప్తాంది. ఏయ్ నువ్వు లోపలికి వెళ్ళి వీళ్ళందరికీ ఏమైనా తీసుకురాపో. అరే నీకేం కావాలరా?
కాపు మంది అయితే తెప్పిరా.
ఏంటమ్మా?
అదే వీళ్ళు వత్తాలని పార్టీ చేసుకుందాన్ని మందు తెచ్చి లోపల పెట్టిన కదా, ఆ బాటిల్స్ తీసుకురమ్మని చెప్తాను. వెళ్ళు.
నీకు ఇంతకుముందే చెప్పినా కదా లాస్ట్ 10,000 అని. 10,000 అత్త లేకపోతే రాను.
రా అమ్మా రా అప్సరస.
నీకు 5,000 కొత్త, నీకు 5,000 కొత్త.
ఏదో తేడాగా ఉందంటే.
ఏం లేదురా, నా పెళ్ళాం కొత్తగా చీరల బిజినెస్ స్టార్ట్ చేసింది, అవి 5,000కే వస్తాయని చెప్తాంది.
అరే నీ పెళ్ళాన్ని ఎక్కడనో చూసిండ్రా.
ఎక్కడ్రా?
గదే అది కత్తలేదు, గదే అది కత్తలేదు.
ఏంది గట్లా మాట్లాడుతున్నా? ఆమెను ఎక్కడో చూసినా, ఆమెను ఎక్కడో చూసినా అని ఆడిని ఇంటే ఏమనుకుంటాడు?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
కానీ ఆమెను ఎక్కడనో చూసినా కానీ గుర్తుకత్తలేదు.
చాలు కూర్చో.
అరే ఏంట్రా ఇది?
ఏమే ఇంట్లో పోయి చెల్లకైనా సాయం చేయపో.
వెళ్ళమ్మా వెళ్ళు.
సరే అన్నయ్య.
ఏం మందు తెచ్చడేమున్నదిరా, నువ్వు తాగేదే తీసుకొచ్చినా.
నీ అవ్వ, నా ఇంటికాడ గదే తాగాలి, నీ ఇంటికి వచ్చిన కదా అన్న. నువ్వు ఫారెన్లే ఉంటావు, మనం ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఫారెన్ మంది వారా?
ఫారెన్ మందులే ఆ మందులే మన తెలంగాణ పోరా బాగుంటుంది అది చెట్టు అయితే.
అరే నేనేమన్నా పెద్ద మనిషి చేసి వచ్చిల్లా, లేకపోతే నా ఇంట్లో ఫంక్షన్కి వచ్చిల్లా? నువ్వు ఒకటి ఆర్డర్ ఎత్తాను, వీడు ఒకటి ఆర్డర్ ఎత్తాడు, ఇవన్నీ కాదురా, నేను తెచ్చింది ఆవులి, నోరు మూసుకోరి.
అరే ఆగురా, నువ్వు ఇటారా, నువ్వు ఇటారా. అరే వీని పెళ్ళాన్ని ఎక్కడనో చూసిండ్రా, ఎక్కడనో చూసిండ్రా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కానీ అది కత్తలేదు.
రే నీ అబ్బా, ఇంక నువ్వు ఇక ఆ విషయం వదిలిపెట్టవారా?
కచరా నా కొడక.
ఎందుకన్నా పైసలు పెట్టి తీసుకొచ్చిందా? అంతా నా కర్మ. రే మందు పట్టి ఎంజాయ్ చేయండి.
ఏమండి అన్నం ఉడుకుతలేదు, అన్నం ఉడుకుతలేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అన్నం ఉడకకపోతే నన్నేం చేయమంటావే? అన్నం వండడం కూడా రాదా? అయినా నీకు 5,000 ఇచ్చిందనుకో, అయినా నీకు 5,000 ఇచ్చిందనుకో.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
5,000 ఏందిరా?
ఏం లేదురా, మీ అందరు వచ్చారు కదా, 5 కిలోల బియ్యం వండమని చెప్పాను, అది వండడం రావట్లేదట, నన్ను తోడు రమ్మంటుంది, అన్నం వండడం రావట్లేదు అంటుంది, అంతే కదా?
వచ్చింది వచ్చింది వచ్చింది. అది కత్తలేదు, అది కత్తలేదు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఊకే పుండు మీద కారం చల్లుతాను కదరా.
అవ్వా, వీని పిల్లని వాడెక్కడో చూసినా చూసినా అంటాడు, వీనికన్నా వానికి ఎక్కువ తెలిసినట్టున్నది కదా.
ఇవన్నీ కాదు కానీ కాళ్ళు ఎక్కడ కడుక్కోండి, లోపలికి వెళ్ళి కూర్చుందాం. కానీ లేండి సరే పారా. అగో ఒక ట్యాప్ ఉందిరా.
అరే నీ పెళ్ళాన్ని, నీ పెళ్ళాన్ని
ఎక్కడ చూసినారా?
నువ్వు ఎక్కడ చూసినా 5,000, నువ్వు ఎక్కడ చూసినా 5,000.
చైత్ర, స్టూల్ తీసుకురా. అదే ఆ రూమ్ లో మూలకు ఉంటది, తీసుకురా. తీసుకురా తీసుకురా, నాకు పెట్టు. అరే కడుక్కుంటారా? కానీ వాడు అయిపోయిందా?
అయిపోయిందిరా.
ఎవరా నువ్వు? నా పిల్లని చిత్రం చెప్తాను.
ఏది నీ పిల్లవా?
అవునరా.
నీ అక్క దౌడపని చంపుతా. ఇది నీ పిల్లవని ఎవరన్నారా? ఇది పిచ్చిదిరా, ఇది పిచ్చిదిరా.
అయిపోయింది నాకు కథం. నాకు
పిచ్చి హాస్పిటల్ నుండి తప్పించుకొని వచ్చింది. రోజుకో గెటప్లు ఉంటది, ఇవాళని పెళ్ళం గెటప్లు ఉన్నట్టున్నది. ఇచ్చా పైసలు? నీకు
ఎందుకు జన్మించితి?
అరే చూసినా చూసినా, మొన్న జ్వరం వచ్చిందని దవాఖానే వేండ్రా. ఇది అక్కడ డాక్టర్ గెటప్ ఉన్నది. నాకు సూర్యం అంటే బర్రకేసి నా పిర్రకేసిందిరా, పిర్రకేసిందిరా. అక్కడ చూసిన దాన్ని.
అప్పటి నుంచి చెప్పకుండా ఏం చేస్తా?